Hello dear aspirants, good evening, welcome to our YouTube channel. నేను మీ Allam saikrishna. ఈ వీడియోలో మీ ముందుకు ఒక ప్రముఖ పుస్తకాన్ని తీసుకొస్తున్నాను. వీడియోలోకి వెళ్ళే కంటే ముందు మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు లేదా మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. ఎస్, మీ అందరికీ కూడా కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్కి ప్రిపేర్ అవుతున్న ఆస్పిరెంట్స్ అందరికీ కూడా తెలిసిన విషయమే, winners publication నుంచి మరొక కొత్త పుస్తకం అనేది మీ ముందుకు వస్తుందండి. ఆ పుస్తకం ఏదో కాదు, జాగ్రఫీకి సంబంధించింది. ఈ జాగ్రఫీ థర్డ్ ఎడిషన్ అండి. ఎస్, ఆల్రెడీ మన దగ్గర సెకండ్ ఎడిషన్ వరకు ఉండే. ఎస్, దాన్ని కంప్లీట్గా అప్డేట్ చేసేసి మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఇప్పుడు మార్కెట్లోకి ఈ రోజు రిలీజ్ అవుతుందండి. ఎస్, రాష్ట్రంలో ఉన్న ప్రతి ఫెమిలియర్ బుక్ స్టాల్లో ఈ బుక్ అనేది మనకు అందుబాటులో ఉంటుందండి. మరి ఈ బుక్లో మనకు ఉండే కంటెంట్ ఏంటంటే geography, Indian geography, world geography, Telangana geography, అదేవిధంగా విపత్తు నిర్వహణకు సంబంధించిన కంటెంట్ అంతా కూడా దీంట్లో ఉంటుంది. కంప్లీట్గా బేస్డ్ ఆన్ ఎన్సీఈఆర్టీ బుక్స్ ఆధారంగా ఇక్కడ రాయడం జరిగింది. అదేవిధంగా లేటెస్ట్ అప్డేట్స్ అన్నింటినీ కూడా, సమకాలీన అంశాలన్నింటినీ కూడా మనకు ఇంటర్లింక్ చేస్తూ ఈ బుక్లో అప్డేట్ చేసిరు. ఈ బుక్ను ఎవరు రాశారో మీ అందరికీ తెలుసు, నేను చెప్పాల్సిన అవసరం లేదు. Yes, Pathakota Jaganmohan Reddy sir, senior geography faculty, హైదరాబాద్కు చెందిన సారు, మీ అందరికీ తెలుసు. ఆల్రెడీ ఫస్ట్ సెకండ్ ఎడిషన్స్ దాదాపుగా 99% ప్రతి ఒక్క ఆస్పిరెంట్ దగ్గర ఉంటాయి. సో దాని అప్డేషనే మరొక ఎడిషన్ అండి. న్యూ ఆస్పిరెంట్స్కి అయితే డైరెక్ట్గా వేరే ఏది లింకాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ ఈ బుక్ తీసుకుంటే మీకైతే సరిపోతుంది. లేదు ఇంకా పబ్లికేషన్స్ నుంచే డైరెక్ట్గా మీకు బుక్ కావాలనుకుంటే ఇక్కడ 9642334488 నెంబర్కి లేదా 8121243300 నెంబర్కి కూడా మీరు కాంటాక్ట్ చేయడానికి అవకాశం అయితే ఉంటుందండి. ఎస్, ఇట్లాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎల్లవేళ పొందాలంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much. జై హింద్.